Hi all, welcome back to my channel Susmitha Tutorials. ఈరోజు వీడియోలో టమాటా బజ్జీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫ్రెష్గా ఉన్న టమాటోస్ అయితే తీసుకొని చిన్న సైజ్ పక్కన పెట్టుకోవాలి వాష్ చేసుకొని. ఒక బౌల్ తీసుకొని 3 గ్లాసెస్ ఆఫ్ శనగపిండి, అలానే 1.5 బియ్యం పిండి, 1 స్పూన్ వంట సోడా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వాటర్తో మంచిగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అయితే కొంచెం గట్టిగానే ఉండాలి, లేదంటే మనం ఆయిల్లో వేయడానికి డిప్ చేసినప్పుడు వాటర్లో కారిపోతుంది. అండ్ మనం స్టఫ్ పెట్టుకోవడానికి బోండా కూడా సరిగ్గా రాదు. టమాటా మొత్తం డిప్ అయ్యాక ఓన్లీ 2 ఫింగర్స్తో తీసి ఆయిల్లో వేసేయాలి. ఇక్కడైతే నేను స్టవ్ ఆన్ చేసి ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. టమాటా బజ్జీ వేయడం కోసం నేను ఇలాగా ఈ మిక్స్లో అయితే టమాటోస్ని డిప్ చేసుకుంటున్నాను. వీడియో నేనే తీసుకోవడం వల్ల ఎలా వేస్తున్నానో చూపించలేకపోయాను, సో అందుకే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అటు ఇటు కూడా మంచిగా ఫ్రై అయిపోయాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్నాక టమాటోస్ అండ్ అటు ఇటు ఉన్న బోండా సపరేట్ చేసుకోవాలి. అండ్ ఇంకొక బౌల్ తీసుకొని టమాటోస్ మొత్తం పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నా ఓకే, లేదంటే చేతితో పిసికినా ఓకే. అందులోకి ఆనియన్ యాడ్ చేసుకోవాలి, కొత్తిమీర, సరిపడా కారం, ఉప్పు, నిమ్మరసం. ఇంచుమించుగా మూరి మిక్చర్ ప్రాసెస్ ఉంటుంది, కొంచెం చేంజెస్ ఉంటాయి. మనీ వేసుకొని మిక్స్ చేసుకున్నాక మూరీలు వేసుకోవాలి. ఇలా ఉంటుంది. దీన్ని మనం ఆ బాల్స్లో పెట్టేసుకోవడమే, అంతే. ఈ వీడియో బాయ్ బాయ్.